Turpu chalukya. దక్షిణ భారత చరిత్రలో చాళుక్య రాజవంశానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ మూలశాఖకు చెందిన వారే తూర్పు చాళుక్యులు. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగు నుండి పదకొండు వందల పద్దెనిమిది వరకు దాదాపు ఐదు వందల సంవత్సరాల పాటు వీరు ఆంధ్రదేశాన్ని పాలించారు. వీరినే వేంగి చాళుక్యులని కూడా పిలుస్తారు. చాళుక్యులు వృత్తిరీత్యా రైతులు. పుట్టుక కట్టుకథ. చాళుక్యులు శూద్రులు. అయితే వారు అందరిలాంటి సాధారణ శూద్రులు మాత్రం కాదు. బ్రహ్మదేవుని అరచేతిలో నుంచి అమాంతం పుట్టుకొచ్చిన అసాధారణ శూద్రులు. ఆ కట్టుకథ ఇది. దేశంలో రాజు లేక ప్రజలు అరాచక స్థితి అన్నందున సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వద్దకు దేవతలు వెళ్ళి ప్రజల్ని పాలించడానికి ఒక ప్రభువును సృష్టించమని వేడుకొన్నారట. అప్పుడు ఆ దయామయుడు తన అరచేతిలోకి ఒక్కసారి దృష్టిని సారించాడట. తక్షణం ఆ అరచేతిలో నుంచి ఒక రాజు పుట్టుకొచ్చాడట. చులుక అనగా అరచెయ్యి. బ్రహ్మదేవుని చులుకలో నుంచి జన్మించిన వారు కాబట్టి వీరికి చాళుక్యులు అనే పేరు వచ్చిందట. సాధారణ శూద్రులు దేవుడి పాదాల్లో నుంచి పుట్టుకరాగా ఈ రాజశూద్రులు మాత్రం వాడి అరచేతిలో నుంచి జన్మించారు. ఈ విధంగా ఇండియాలో గద్దె ఎక్కిన ప్రతి గాడిదకి మన పురోహిత వర్గ ఆషాఢభూతులు దైవాంశిక చెందిన ఒక కట్టుకథను అంటగట్టి అతడు దైవాంశ సంభూతుడని పనిగట్టుకు ప్రచారం చేసి అతడిచ్చిన అనేక అనేక దానాల్ని కంఠదగ్నంగా భోంచేశారు. ఇలాంటి ఆమాంబాపతు వాళ్ళందరికీ మన బ్రాహ్మలు సూర్యచంద్ర వంశాల్ని అంటగట్టి అమాంతం వారికి క్షత్రియులుగా మార్చివేశారు. అంచేతనే పక్కా శూద్రుడైన రాజరాజ నరేంద్రుడు నాటి బ్రాహ్మణులచే చంద్రవంశ క్షత్రియుడిగా ముద్ర వేయబడ్డాడు. మన పురోహిత వర్గం తలుచుకుంటే కారు దున్నుల్ని సైతం సాక్షాత్తు పాండవుల వారసులుగా మార్చివేయబడగలరు.